అంటే ఏతావాత మొత్తంగా చూస్తే ఈ ఎగ్జిట్ పోల్స్ ఎవరైతే సీరియస్గా అంటే ఇక్కడ స్టేట్ ఓరియంటేషన్తో మన రాష్ట్రం కానీ ఇక్కడ మాత్రమే ఫీల్డ్లో ఉండి ఇక్కడ రెప్యూటెడ్ సంస్థలుగా ఉన్న వాళ్ళు చేసిన వాటిలో పాజిటివ్ ట్రెండ్ అయితే కనిపిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఢిల్లీలో కూర్చొని పార్లమెంట్ యాజ్ ఏ యూనిట్గా తీసుకొని వంద రెండు వందల శాంపుల్స్ వాళ్ళు ఎక్కడెక్కడ ఫోన్ల మీద తీసుకుంటారు, ఎట్లా తీసుకుంటారు, అలాంటి వాటిలో కొంత బీజేపీకి అడ్వాంటేజ్ ఇవ్వాలనే ఒక ముందే టార్గెట్ పెట్టుకొని చేసినట్టు అనిపిస్తుంది. సో ఏది ఏది ఏమైనా ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ ఈ మనకు ఈ టైంకు I think ఎల్లుండి మొత్తం ఈవీఎంలన్నీ ఓపెన్ అయిపోయింటే రిజల్ట్ కూడా ఆల్మోస్ట్ తెలిసిపోయి ఉంటుంది. పాయింట్ వచ్చి ఇక్కడ ఏదంటే మళ్ళీ ముందు నుంచి మేము చెప్తున్నదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ ఐదేళ్లలో మా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా ఆయన ఒక నాయకుడిగా ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్లినంతగా కానీ లేదా ఒక కొత్త రకం విప్లవాత్మకమైన మార్పులు తీసుకురావడం కానీ వేటి ద్వారా అయితే పేదలందరూ కూడా బాగా లబ్ధి పొందారో ఆ లబ్ధితో ఆర్థికంగా వెసులుబాటే కాకుండా సాధికారత కూడా సాధించుకున్నారు. వాళ్ళందరూ ఖచ్చితంగా తమ ఆదరాభిమానాలు జగన్మోహన్ రెడ్డి గారికి మా పార్టీకి చూపుంటారనేది ప్రస్ఫుటంగా ప్రతి మా ఎలక్షన్ క్యాంపెయిన్లో కానీ లేదా అంతకుముందు గడప గడపకపోయినప్పుడు పార్టీకి వచ్చిన ఆదరణలో కానీ కనపడుతుంది. నిన్న వచ్చిన సర్వేలు కానీ వాటిలో చూస్తే మళ్ళీ మళ్ళీ మేము ఫీల్ అయ్యేదైతే ఈ సర్వేల్లో ఏదైతే రియల్గా ఫీల్డ్లో జరిగిన వాటికంటే కూడా ఇంకా మరింత మెరుగైన చాలా మెరుగైన రిజల్ట్స్ ఉండబోతున్నాయి. ల్యాండ్ స్లైడ్ ఇది ఉన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మరి సైలెంట్ ఓటు. వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు అయినా కూడా హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడికైనా బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళు అయినా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కంటిన్యూస్గా బెనిఫిట్ కావడమే కాదు, అదే కంటిన్యూస్గా బెనిఫిట్ కావడము, దానివల్ల వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని బాగుపడడం, ఈయన ఉంటేనే మరింత మాకు మేలు జరుగుతుంది అని అనుకోవడం వల్లనే గతంలో ఎన్నడూ లేనంతగా వచ్చారు ఇక్కడికి, అక్కడి నుంచి వచ్చి ఓటు వేసిపోయారు అనేది మేము అనుకుంటున్నాం. ఎందుకంటే బయటకు వెళ్ళిన వాళ్ళు ఎక్కువ బతుకు తెరువు కోసం పోయిన వాళ్ళు ఉంటారు, బలిసిన వాళ్ళు లేకుంటే విపరీతంగా ఆర్థికంగా ఇదిగా ఉండేవాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు కొద్దిమంది ఉండొచ్చు. అలాగే మహిళలు, పేద మహిళలు వాళ్ళంతా వాయిస్ రైజ్ చేసి గట్టిగా అనకపోవచ్చు, వాళ్ళ ఓటు హక్కు ద్వారా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవడం ద్వారా ఆ తీర్పు ఇప్పటికే చెప్పి ఉంటారు. అది ఈవీఎంలో ఉంది కాబట్టి సేమ్ the reflect అవుతుంది రేపు కౌంటింగ్లో అనేది గట్టిగా నమ్ముతున్నాం. ఇంతగా ఎందుకు చెప్తున్నామంటే ఈ కన్ ఎగ్జిట్ పోల్స్ పేరుతో కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి చేసే ప్రయత్నం కానీ దీని ద్వారా రేపు కౌంటింగ్లో ఇంకొంచెం ఏదన్నా వాళ్ళకి పై చేయ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తే కుట్రలు ఏమైనా పంపుతున్నారేమో అనుమానం ఉందని చెప్తున్నాను.
కేకే సర్వేస్ నుంచి గంటా పదంగా చెప్పేది ఏంటంటే సార్, లాస్ట్ టైం నూట యాభై ఒక్క స్థానాలు వైఎస్ఆర్సీపీ గెలుచుకుంటుందని క్లారిటీగా కాన్ఫిడెంట్ గా చెప్పినప్పుడు చాలా మంది ట్రోల్ చేశారు, ఇది ఎట్లా వర్కౌట్ అవుతుందని. కానీ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మనల్ని కమెంట్ చేసిన కూడా నివ్వెరిపోయారు. ఈసారి అదే గంటా పదంగా టీడీపీ పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు స్థానాల్లో ఖచ్చితంగా నూట ముప్పై మూడు స్థానాలు గెలుచుకునేందుకు ఆస్కారం ఉంది. అలాగే why not one seventy five వాళ్ళు అన్నారని వీళ్ళు why not twenty one చాలా సీరియస్ గా తీసుకున్నారు జనసేన వాళ్ళు. సో ఆ రిజల్ట్స్ మీకు కనపడుతున్నాయి. పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాల్లో ఖచ్చితంగా ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు జనసేన గెలుచుకునేందుకు నూటికి నూరు శాతం ఆస్కారం ఉంది. అలాగే బీజేపీ పోటీ చేసినటువంటి పది స్థానాల్లో ఖచ్చితంగా ఏడు స్థానాలు బీజేపీ గెలిచడానికి ఆస్కారం ఉంది. అలాగే ఓవరాల్ గా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కేవలం పద్నాలుగు నియోజకవర్గాలను క్రిస్టల్ క్లియర్ గా ఇక్కడ గెలిచేదానికి ఆస్కారం ఉందని కనబడుతుంది. దాంట్లో ఆరు స్థానాలు మటుకు మాకు క్లియర్ కనబడుతుంది. ఇంకో ఎనిమిది స్థానాలు టఫ్ ఫైట్లు కొంచెం టువార్డ్స్ వైఎస్ఆర్సీపీ వెళ్తుంది కాబట్టి కన్సాలిడేట్ గా పద్నాలుగు నియోజకవర్గాలు మాత్రమే, అంటే ఇరవై దాటేదానికి ఆస్కారం లేకుండా కనపడుతుంది. రేపు పొద్దున మేము ఒకటో రెండు రాంగ్ అవ్వచ్చు, ఇంకోటి యాడ్ అవ్వచ్చు, ఇంకోటి లూజ్ అవ్వచ్చు, అది కాదు విషయం. కానీ ఓవరాల్ గా ఇరవై లోపల వస్తుందంటే నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకున్నటువంటిది నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి ఇరవై స్థానాల్లో లోపు పడిపోతుందంటే సో ఆబ్వియస్ గా ప్రజలు most of the percentage the more fifteen to twenty percent వరకు కూటమి వైపు మొగ్గారనేది మనకు క్రిస్టల్ క్లియర్ కనపడుతుంది. ఇన్ని రోజులు ఫాలో అవుతున్న వాళ్ళకి, కేకే సర్వీస్ నమ్ముకున్న నమ్ముతూ కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి thank you thank you very much sir. బీజేపీకి అవుట్ ఆఫ్ టెన్ సెవెన్ వస్తాయండి. Thank
sir, ఎక్కువ అంటే వృద్ధుల ఓట్స్ అన్ని కూడా జగన్కే పడతాయి అంటున్నారు.
అమ్మ అట్లా ఉండదండి, మీకు చాలా సార్లు చాలా గంటా పలంగా చెప్పాను, ఉండదండి.
అంటే ఎ- ఎవరు ఓట్స్ ఎక్కువ ఎటు సైడ్ వెళ్ళే అవకాశం ఉందంటారు?
ఆ నియోజకవర్గ పరిస్థితులు బట్టి వృద్ధులంతా ఒక మొత్తం విజయవాడలో అలా ఉండదండి.
అట్లా అంటున్నారు కదా, బయట టాక్ అలా ఉంది.
విజయవాడలో మీటింగ్ పెట్టారు మొన్న ఒక లాస్ట్ వీక్, వృద్ధులంతా కలిపి. ఇప్పుడు వృద్ధులంతా మన వృద్ధులంతా ఒక పార్టీకి వేద్దాం అలా ఉండదు. మీటింగ్ పెడితే ఎవరు రారు అనుకోండి వృద్ధులు. సో ఒక పార్టీకి వేయడం కానీ, కన్సాలిడేట్గా మహిళలంతా ఒక పార్టీకి వేయడం కానీ, లేకపోతే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఎవరైనా కానీ ఒకరికి వేయడం కానీ అలా ఉండదు. ఓవరాల్గా అక్కడ నియోజకవర్గం ఉన్న సమస్యల మీద వాళ్ళు ఫీల్ అవుతున్న దాని మీద మొత్తం ఎలా ఉంటుందని చెప్పి దాని మీద ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. కానీ వృద్ధులు ఎక్కువ వేసారు, సాయంత్రం దాకా ఓట్ బ్యాంకింగ్ మాడేయబడింది. లాస్ట్ టైం చెప్పారు, ఇదే ఇదే మాటలు పోయినసారి చెప్పారు, ఈసారి చెప్తున్నారు. అట్లా ఉండదని ఉండదని నేను మొత్తుకుంటున్నాను. ఓట్ బ్యాంకింగ్ అలా ఉండదు ఉండదు ఉండదు, మీ నాయకులు అలా ప్రభావం చెందొద్దని. మీరు నమ్మితే నమ్మండి వాళ్ళు చెప్పిన మాటలు. రేపు పొద్దున నాలుగో తారీఖు రిజల్ట్స్ వస్తాయి, ఆ రోజు చూసి మేం కరెక్టా వాళ్ళు కరెక్ట్ అని మీరు క్లారిఫై చేసుకోండి సార్. Thank you అండి.
సార్, ఫైనల్ గా ఏం చెప్తారు ఒక్క మాటలో? ఫైనల్.
ఫైనల్గా ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని చెప్తున్నామండి.